ఇంకా టైం వచ్చేసి ఒకటిన్నర అయితే అయిపోయిందనమాట. మా ఆయన వచ్చే టైం అయ్యింది. మొన్న ఊరి దగ్గర పెట్టాను కదా ఫేస్బుక్లో, ఇదే పాపులర్ అయిన వీడియో నాది అనమాట, సండిగలు పెట్టినది. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టైం అయితే ఇంట్లో అయితే కాల్చిన, ఇంకా మజ్జిమిరపకాయలు సండిగలు కూడా కాల్చిన అనమాట. అంటే గోంగూర పచ్చడి అయితే చేసిన అనమాట. మా ఆయన కొంచెం డౌట్ డౌట్ అనమాట, వెల్లుల్లి కారం కూడా రుబ్బేసిన. ఇంకా అందుకనే నెయ్యి చూసారా ఆల్మోస్ట్ మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు చూడండి. ఇంకా ఈరోజు అంటే మొత్తం క్లియర్గా చెప్తా అన్నాను కదా, నెయ్యి ఇలా మొత్తం కరిగిపోయింది. దగ్గర దగ్గర నేను పదకొండు గంటలకేమో పెట్టినా, బయటకు తీసుకొచ్చి పెట్టినా. ఇప్పుడు వచ్చేసి వన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఇందులోకి ఐస్ క్యూబ్స్ కూడా కావాలి, అందుకే ఇలా తెచ్చి పెట్టుకున్నా. ఇంకా క్లియర్ ప్రాసెస్ అయితే చూపిస్తా, మీకు కూడా ఈజీగా అయితే ఉంటుంది. ఈ ట్రిక్స్ తెలియక ఎన్ని గిన్నెలు వేసుకునేదాన్నో అస్సలు, చాలా సింపుల్. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి ఈ మీగడ అయితే వేసుకోవాలి మొత్తము. రెండు ఐస్ క్యూబ్స్, రెండో మూడో. ఇప్పుడు ఐస్ క్యూబ్స్ కూడా వేసుకున్నా. ఇంకా ఎంత వీలైతే అంత మిక్సీ పట్టేసుకోండి, మీగడ అనేది బాగా పైకి తేలుతుంది. మిక్సీ పట్టుకుంటున్నా. అంటే ఒకేసారి మొత్తం అనకుండా ఆఫ్ ఆన్ ఆఫ్ ఆన్ చేసుకుంటూ ఒక పది నిమిషాలు మిక్సీ పట్టుకుంటా. అంటే నాది కొంచెం మిక్సీ గిన్నె అయితే బాగాలేదన్నమాట, అందుకు ఇట్లా అయింది. చూసారా మీగడ మొత్తం పైకి తేలుతుంది. ఇప్పుడు చూపిస్తా చూడండి. అది కొంచెము మిక్సీ గిన్నె బాగాలేదన్నమాట. ఇక్కడ ఊర్లో అడిగితే ఊర్లో అడిగితే ఎవ్వరు చేయమంటుండ్రు, అందుకే ఇంకా ఈ మీగడ ఉంటుంది కదా, ఈ మీగడ ఉంటుంది కదా, ఇది చెట్ల కోసే కూడా చాలా మంచిది అనమాట. నాకు అస్సలు ఇలా గడ్డ కట్టేది కాదనమాట, ఎంత తిప్పలు పడుతుంటంటే ఆయబ్బా ఆ దేవుడికే తెలుసు. ఈ మధ్య కొంచెం కొంచెం బాగా వస్తుంది కానీ లేకుంటే అస్సలు వచ్చేది కాదు. ఇప్పుడు నా నా ఆనందానికి అయితే అవధులే లేవు అనమాట. ఇంకా చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది రావడమే పెద్ద ప్రాసెస్ అనమాట. స్టార్టింగ్లో ఇట్లా అస్సలు ముద్ద వచ్చేదే కాదు, తిప్పలు తిప్పలు పడుతుంటే అనమాట. ఇంకా ఇది ఒక్కసారి వాటర్లో కడిగేస్తే అయిపోతుంది అనమాట. మనం ఈ ప్రాసెస్ తెలవక కింద మీద పడుతుంటే ఇంకా ఇంతే. ఇంకా మిగతా అంతా ఇట్లే కొంచెం ఇంకా గడ్డలు కట్టుకోవాలి. అంటే ఈసారి కొంచెం నేను పెరుగు మీగడ కాకుండా పాల మీద మీగడనే తీసిన, అందుకే కొంచెం ఎక్కువ వెళ్ళలేదన్నమాట. లేకుంటే పెరుగు మీద అయితే ఇంకా ఎక్కువ లేదు. మా ఆయన వచ్చేలోపు చేయాలి, లేదనుకోండి అయిపోయి. గోంగూర చట్నీ తినారా ఎవరన్నా చెప్పండి? గోంగూర అంటే పంచ ప్రాణాలు పుచ్చుకునే వాళ్ళు చాలా ఉంటారు, కానీ మా ఇంట్లో అలా కాదు. ఇలా ఐస్ క్యూబ్స్లో అంటే ఇంకా గిన్నెలు ఎందుకు ఎక్కువ పడడం అని నేను ఇంకా మళ్ళీ అందులోనే వేసిన అనమాట. అంతే, ఎక్కువ ప్రాసెస్ కాదు. మిక్సీ గిన్నె ఒక్కటే కడిగిన, ఇంకేది కడగలే. అంటే మిక్సీ గిన్నె ఒక్కటే పెట్టినా ఇంకేది పెట్టలే.
మేము కూడా ఏం కూర
నీకేం కూర కావాలి?
ఏం కూర చెప్పు.
గోంగూర పప్పు. గోంగూర పప్పు
చూపి చూపి
చూపిస్తాను.
ఎక్కడ
ఆడెవరు బయట సౌండ్ వస్తుంది చూసినాకు.
సోండా
ఈ చిన్న ట్రిక్ తెలియక ఏం లేదండి, స్టార్టింగ్లో మనము చేసేదానికన్నా ఒక గంట ముందు బయట పెట్టినాం అనుకోండి, మీగడ అనేది షాన్ బాగా వస్తుంది అనమాట. గదొక్కటే ఆ ట్రిక్ తెలిస్తే ఈజీగా చేసేయచ్చు. అది తెలియకనే మీగడ ఎందుకు కట్టట్లేదు, మీగడ ఎందుకు కట్టట్లేదు అని కింద మీద పడుతుంది. చూసారా, అసలు ఇది ఒక్కటి తప్ప ఇంకేది పర్లేదు ఆ మూత. ఇంకా చూడండి మంచిగా మీగడ ఎట్లా కట్టిందో. ఇంకా చూడండి మీగడ ఎంత బాగుందో. ఇది ఒక్కసారి వాటర్లో మంచిగా అని ఇంకా తీసి నెయ్యి కరగబెట్టుకోవడమే. దీన్ని ఇంకా బటర్ కూడా చేసుకోవచ్చు, కాకపోతే నేను పోయినసారి చేసిన బటర్ ఉంది అనమాట, అందుకనే ఇంకా చేయట్లేదు.
మేము కూడా
చాలా సింపుల్ ప్రాసెస్, పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా ఇంతే అనమాట.
మేము కూడా
ఒక పది నిమిషాలు ఆగులడ్డు.
పప్పు ఏంటిది? పప్పు.
ఇంకా చిన్న మంట మీద నెయ్యిని కరగబెట్టుకోవడమే, ఇంకా ఇంతే ప్రాసెస్. చాలా సింపుల్ అనమాట. ఇంకా కొంచెం కరిగిన తర్వాత ఎలాచి కానీ తమలపాకు కానీ ఏదైనా వేసుకోవచ్చు. నాకైతే తమలపాకు ఇష్టం అనమాట, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అందుకనే ఇంకా నేను తమలపాకు అయితే వేస్తా. తమలపాకు వేస్తా అనుకుంటే ఎక్కడికి వెళ్తున్నావు అమ్మ అంటారేమో. వెదర్ అయితే ఎట్లుందంటే నాకు బట్టలు అయితే ఒక్క రేంజ్లో అయితే ఉన్నాయి, ఎప్పుడు ఉతకాలనో అవన్నీ టెన్షన్ అయితే పట్టుకునింది. తమలపాకు ఫ్రెష్గా తమలపాకు చెట్టు దగ్గర అయితే తీసుకుందామని అయితే వచ్చిన. ఒక్క తమలపాకు వేసిన ఫ్లేవర్ సూపర్ ఉంటుంది అనమాట. తమలపాకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనమాట. అందుకే నేను ఎప్పుడు వేసినా తమలపాకు వేస్తా. టేస్ట్ ఫ్లేవర్ కానీ స్మెల్ కానీ బాగుంటుంది. ఇంకా దీన్ని కూడా కొంచెం అయిన తర్వాత వేసేసుడే.
కరుగుతుంది చూడండి. చిన్న మంట మీద ఇంకా మంచి మరిగించుకున్న తర్వాత తమలపాకు ఒక్క ఎలాచి వేస్తా అంతే. ఇంకా కరగడం కొంచెం స్టార్ట్ అయిందనమాట, అందుకని ఇంకా తమలపాకు వేస్తున్నా, కొంచెం ఎలాచి కూడా. మరీ గట్టిగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా, అంటే ఇప్పుడు మా ఆయన కోసమని ఇది కరగబెడుతున్నా అనమాట, లేకుంటే అస్సలు కరగబెట్టేదాన్ని కాదు. ఇలా బాగా కలిపి ఒక్కసారి మొత్తం నెయ్యి పైకి తేలే వరకు ఇంకా ఇలా చిన్న మంట మీద మగ్గరించుకోవాలి. ఏదైనా కానీ కొన్ని కొన్ని ట్రిక్స్ ఉంటాయండి, అవి తెలిస్తే అన్నీ ఈజీనే ఉంటుంది, కానీ అవి తెలియకనే కింద మీద పడుతూ ఉంటాం అన్నమాట. నాకు ఈ నెయ్యి ఎన్ని రోజులు దగ్గర దగ్గర నా పెళ్ళయ్యి ఐదేళ్ళు అయింది, ఇంట్లోకి వచ్చి మూడేళ్ళు అయిపోయింది. మూడేళ్ళ నుంచి తిప్పలు పడుతుంటే ఇప్పుడు తెలిసిందనమాట ట్రిక్. ఇంకా నెయ్యి పూర్తిగా కరిగి కొంచెం నూనె పైకి తెలుస్తుంది, అప్పుడు బంద్ చేసుకుంటే అయిపోతుంది. అది కూడా చూపిస్తాం. అప్పుడే నెయ్యి ఫ్లేవరు ఆ స్మెల్ ముక్కుకి ఇలా తెలిసిపోతుంది అనమాట, మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. ఇంకా మా ఆయనకు అంటే ఇష్టము నెయ్యి మామిడికాయ అంటే, ఇంక అందుకనే వేడి వేడి అన్నంలోకి ఆ గోంగూర తిన్ ఫస్ట్ అయితే మ్యాక్సిమం చూపియను, అదే పెడతా. తినకుంటే ఇంకా దీన్ని తీసుకొచ్చి ముందర పెడతా అనమాట. నెయ్యి ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఇంకా చూపిస్తారంటే నేను అంటే మరీ ఎర్రగా అయ్యే వరకు ఏం పెట్టాను, కొంచెం వైట్ వైట్గా ఉంటేనే మా ఆయన మాడగొడతావా అంటాడు అనమాట. ఆల్మోస్ట్ అయిపోయింది నెయ్యి, ఆల్మోస్ట్ అయిపోయింది నెయ్యి. అంటే కొంచెం చూడండి సపరేట్ అయిపోయింది నూనె నెయ్యి. ఇంకా వడగట్టుకోవడమే. కొంచెం చల్లారిన తర్వాత నీట్గా అయితే సూపర్ ఉంది, దిష్టి తీసేయాలన్నమాట. నెయ్యి సపరేట్ అయిపోయింది, ఇంకా కొంచెం చల్లారినాక మొత్తం చూపిస్తా. ఇంకా నెయ్యి అయితే ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. ఇంకా ఇందులోకి అయితే కొంచెమే ఉంది, ఎక్కువేం లేదు, అందుకని ఇందులో అయితే ఇంకా వడబోసుకుంటున్నా. ఇంకా ఇందులో కూడా నాకైతే వేస్ట్ చేయబుద్ది కాదు, ఇందులో అన్నం వేసుకొని నేనైతే ఇంకా తినేస్తాను అనమాట. మా ఆయనకు వచ్చేసి ఇది ఇచ్చేస్తా. నెయ్యి అయితే ఇంత వచ్చింది, చూపిస్తా. అంటే ఇది కొంచెం ఇట్లా పెద్ద పెద్ద హోల్స్ ఉండడం వల్ల అందులో కూడా కొంచెం పడ్డది, అయినా ఏం కాదు, అడుగునకైతే వెళ్ళిపోతుంది. ఇంకా మా ఆయన కోసం అని స్పీడ్ స్పీడ్గా అయితే ఇది చేసిన అనమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఉంటాను.